హాయ్ అండి, నమస్కారం. నా పేరు సీతా జానకి సూరిశెట్టి, అచ్చంపేట, నాగర్ కర్నూలు జిల్లా. ఈ కార్యక్రమం అమ్మమ్మగారి ఇంటి గురించి ముచ్చట్లు వివరించడంలో కాబట్టి మా అమ్మమ్మగారి ఇల్లు పశ్చిమ గోదావరి జిల్లా తణుకు. నేను చిన్నప్పుడు అక్కడికి వెళ్తే ఎన్నో అనుభూతులు మేము పోగు చేసుకున్నాం. అవన్నీ మీతో పంచుకోవడానికి ఈరోజు ఈ వీడియోని చేయడం జరుగుతుంది. ఈ మంచి అవకాశం ఇచ్చినటువంటి బండారు గారికి శుభాభినందనలు. ఎంతోమంది అనుభవాలు తెలుసుకుంటూ మన అనుభూతులు పోగు చేసుకున్నవన్నీ పంచుకోవాలని చెప్పి ఇక్కడ మీతో కూర్చున్నాను. తణుకు గతంలో మా తాతగారు సమయంలో గ్రామ పంచాయతీగా ఉండేది. వారు ఆ గ్రామ పంచాయతీకి వైస్ ప్రెసిడెంట్గా పనిచేసేవారు. అలా రాజకీయంలో పద్దెనిమిదేళ్ల పాటు అవిరామంగా పనిచేస్తూ ఒక్క క్షణం కూడా తీరిక లేకుండా ఉండలేనటువంటి ఇల్లు. అలాంటి ఇంటిని నిర్వహిస్తూ మా అమ్మమ్మ ఎనిమిది మంది కూతుళ్ళు, ఇద్దరు కొడుకులు, పది మందిని పెంచి వాళ్ళ పిల్లలు వాళ్ళ సంసారాలు అన్నీ చూస్తూ చూస్తూ సొంత చేత్తో ఒంటి చేత్తో అన్నీ చక్కబెట్టేది. ఆవిడకి ఎంత ఓపిక అంటే మాకు ఊహ తెలిసినప్పటి నుంచి చూస్తూ ఉన్నాం కదా, చాలా ఓపికగా ప్రతి పనిని శుభ్రంగా జాగ్రత్తగా ఓర్పుగా చేసేవారు. మేము వెళ్ళి ఆడుకుంటూ ఉంటే ఎన్ని రకాల ఆటలు ఆడితే వాళ్ళమో. అచ్చనిగిళ్ళలు, గోటికాయలు, గుళ్ళ బోర్డు, చెస్ బోర్డు, చిట్టీలాట, రకరకాల తంబోలాలు, ఇవన్నీ ఒక్కొక్కటి క్విజ్లు, తర్వాత పొడుపు కథలు, ఇలాంటి అంతాక్షరీలు, ఇలాంటివన్నీ ఆడుతూ ఉంటే అసలు సమయమే తెలిసేది కాదు. ఒకటే అల్లరి, ఇల్లంతా హోరెక్కించేసేవాళ్ళం అందరం కలిసి. ఒక్కరి గొంతు చిన్న గొంతులు కాదు, చాలా పెద్ద పెద్ద గొంతులు. మా అమ్మమ్మ వంట చేస్తూ మాకు ఇస్తూ ఉండాలి. అప్పుడప్పుడు ఆమెను కూడా కూర్చోబెట్టుకుని ఆడేవాళ్ళం. అయినా కూడా ఆమె లేదురా ఈ వంట చేయాలి, ఈ పని చేయాలి అంటూ లేచేవారు. బావి చెప్టాలో కూర్చోబెట్టి అందరికీ తల స్నానాలు నలుగుబెట్టి చేయించేవారు. అలా చేయించిన తర్వాత నీరెండ కూర్చోబెట్టి అందరికీ తలలకి సాంబ్రాణి పొగ వేసి తలలు ఆరే వరకు ఆరనిచ్చి వేడివేడి అన్నం కూరలు కలిపి తినిపించేవారు. ఆవిడ ఎప్పుడు ముద్దలు పెట్టినా కథ చెప్పంది మేము తినేవాళ్ళమే కాదు. నువ్వు తినిపించాలి, మాకు కథ చెప్పాలి, అప్పుడే తింటాం అని మొండికేసుకునేవాళ్ళం. అమ్మాయిలం నేను అక్క ఇద్దరం కూడా ఆవిడని బాగా ఎక్కువగా ఆకట్టుకున్నాం. సతాయించలేదనుకోండి, కాకపోతే ఆమె ఎక్కువగా అభిమానంతో మమ్మల్ని ఇద్దరిని మరీ ఎక్కువగా దగ్గర చేరదీశారు. అలాగే ఆవిడ చేతి వంట ఎంత మధురం అంటే అందరినీ గుండ్రంగా కూర్చోబెట్టి ఒకటే కంచంలో అన్నం కూర లాంటివి పెట్టి ఒక్కొక్క ముద్ద ఒకరొకరికి పెడుతూ ఉంటే ఆమె కలుపుతూ పోయేవారు, మేము తింటూ పోయేవారు. ఎవరికీ తెలియదు అసలు. ఆవిడ ఏంట్రా అప్పుడే అయిపోయిందా అనేవారు. మేము కడుపు నిండిపోయింది అమ్మమ్మ అన్నా కూడా వినకపోయేది. లేదు ఇంకొంచెం తినాలమ్మా అని చెప్పేసి ఒక్కొక్క ఐటెం ఫస్ట్ వంకాయ కూర, తర్వాత పెరుగు, ఇలా అన్నీ ఒకటి ఒకటి వరుసగా వేసి పెట్టి తినిపించేసేవారు. అలాగే ఏ టిఫిన్లు చేసినా కొయ్యరొట్టె బొబ్బర్లు వేసి చేసేవారు మా అమ్మమ్మ. చాలా రుచిగా ఉండేవి. ఇప్పటికీ ఆ రుచి మాకు నోట్లో ఊరుతోంది. మేము ఆటలాడుతూ ఉంటే ఈ చిట్టీలాట అలాంటివి ఆడేప్పుడు అసలు సమయం తెలియకపోయేది. ఒక రౌండ్ తిరిగి రెండో రౌండ్ వచ్చే వరకు ఆవిడ ఏదైనా చేసి పెడితే తింటూ ఉండేవాళ్ళం, కానీ ఆట అయిపోయేది కాదు అంత ఇదిగా. ఆవిడ కూడా వచ్చి అప్పుడప్పుడు మాతో పాటుగా చేరేవారు. ఆట ఆడేటప్పుడు మాకంటే సరదాగా ఎత్తుకు పై ఎత్తులేస్తూ ఆటని కొనసాగించడానికి చేసేవారు. క్విజ్ పోటీలు లాంటివి పెట్టుకున్నప్పుడైతే ఆ క్విజ్లో మాతో ధీటుగా తన సమాధానాలు చెప్పేవారు. అసలు ఏంటంటే అన్ని రకాల అనుభూతులు పొందామంటే నిజంగా ఆ రోజు చాలా అదృష్టవంతులం మేము. ఇప్పటి పిల్లలకి అసలు సమయమే దొరకట్లేదు. కానీ మాకు అప్పుడు వెళ్ళామంటే రాత్రి పగలు పొద్దున్నే ఉదయాన్నే చల్లటి గాలికి లేచి చుట్టూ కాంపౌండ్లో ఆడుకోవడం, ఎండపూట అయితే నీడపట్టున ఆడుకోవడం, ఇలాంటి అనుభూతులు మిగిలాయి మాకు. అలాగే కాలువ ఒడ్డుకి వెళ్ళి మగపిల్లలు అంటే మేము కొంచెం చిన్నపిల్లలం కాబట్టి నీళ్ళలో దిగలేదు. మా మేనమామ కొడుకులు వాళ్ళు ఈత కొడుతూ ఉంటే కాళ్ళు నీళ్ళలో పెట్టి ఇలా ఇలా ఆడుతూ చూసేవాళ్ళం. అమ్మమ్మ అప్పుడు ఇత్తడి బిందె తీసుకొచ్చి కాలువ ఒడ్డున కడిగి నీళ్ళు పట్టుకోవడానికి తను వచ్చి మా పైన ఒక కన్నుంచేది. ఎట్టి పరిస్థితుల్లో కూడా అజాగ్రత్తగా ఉండనిచ్చేది కాదు మమ్మల్ని, అంత జాగ్రత్తగా చూసుకునేవారు. అక్కడి నుంచి వస్తూ ఉంటే ఆమె ఒక్కతిగా నడుచుకొచ్చేప్పుడు మాతో పాటు వెంకటేశ్వర సుప్రభాతం, దేవుడి దైవనామాలు ఇలాంటివి అనిపిస్తూ తీసుకొచ్చేవారు. గుళ్ళు కనిపించినా ఏం కనిపించినా వాటి గురించి విశిష్టత చెప్తూ అలా తీసుకొచ్చేవారు. ఆవిడ ఏదన్నా పని ఉంటే తను చేస్తూ మాతో పాటుగా ఇలా చెయ్యాలి అని చెప్పేవారు. మమ్మల్ని చెయ్యమని చెప్పి గట్టిగా అనలేకపోయేవారు, కానీ మాకు ఎలా చేయాలో ఓర్పు నేర్పు మాత్రం ఆవిడ నుంచే నేర్చుకున్నాం. వాళ్ళ నుంచి వచ్చిన మా అమ్మ వాళ్ళు, మా అమ్మ, పిన్ని, పెద్దమ్మ ఇలాంటి వాళ్ళంతా కూడా నేర్చుకుని మాకు చెప్పడం వల్ల ఈరోజు మాకు అదే వాళ్ళంతా నేర్పుగా కాకపోయినా కొంత ఓర్పుగా చేసుకుంటున్నామనే చెప్పాలి. ఒక పని విషయంలో కానీ, చదువు విషయంలో కానీ, ఆటపాటల విషయంలో కానీ, క్రమశిక్షణ విషయంలో కానీ అన్నిటికీ కూడా అమ్మమ్మ గారిలో ఒక మూల స్తంభం. వాళ్ళ నుంచి వచ్చినటువంటి మా అమ్మ, పెద్దమ్మ, పిన్నిలు, మామలు ఇలాంటి వాళ్ళంతా కూడా మా యొక్క పెరుగుదలలో ఎంతో ప్రముఖ పాత్ర వహించారు. అదే క్రమశిక్షణ ఈరోజు మేము మా కుటుంబాల్లో చూపించుకుంటున్నాము.
ఇలాంటి జ్ఞాపకాలు పంచుకోవడానికి కొంత తక్కువ సమయం ఇచ్చారని అనిపిస్తుంది. కానీ తప్పదుగా, అందరం ఎక్కువసేపు చెప్తే వినడానికి కూడా కష్టం. చెరుకు తీపి కొంచెమే ఉంటే రుచిగా ఉంటుంది కదా, అలాగే ఈ మాటలు కూడా కొంచెమే ఉంటే ఎంతో రుచిగా ఉంటాయి. మరెన్నో విషయాలు మరోసారి పంచుకోవడానికి అవకాశం వస్తుందని కోరుకుంటూ, మా తాతగారి పేరు విశ్వంశెట్టి సూర్యబ్రహ్మం గారు, వెంకట నరసమ్మ గారు. నా పేరు సీతాజానకి సూరిశెట్టి. ధన్యవాదములు.